అందరికీ నమస్కారం. ayur sastra deepika ఛానల్కు స్వాగతం. ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 5 మనం teachers day జరుపుకుంటాం. ఈరోజు మనకు జ్ఞానం ఇచ్చే విద్యా గురువులను స్మరించుకుంటాం. కానీ విద్యా గురువులతో పాటు మన ఆరోగ్యాన్ని కాపాడే ఆరోగ్య గురువులను కూడా స్మరించుకోవాలి. అందుకే ఈ teachers day మనం ఇద్దరు గురువులను గౌరవిద్దాం. ఒకరు విద్యా గురువు మరియు ఆరోగ్య గురువు, అంటే ఆయుర్వేద మహర్షులు. ప్రాచీన కాలంలో గురుకుల పద్ధతిలో విద్యార్థులు గురువుల దగ్గర నివసించి విద్య, శిక్షణ, జీవన విలువలు నేర్చుకునేవారు. ఆయుర్వేదంలో కూడా ఇదే గురు శిష్య పరంపర అని చెప్పడం జరిగింది. ఇది కేవలం వైద్య పరిజ్ఞానం మాత్రమే కాదు, మంచి అలవాట్లు, నైతిక విలువలు, ఆరోగ్యకరమైన జీవన విధానం అన్నీ నేర్పించే విధానం. ఆచార రసాయనం అంటే ఏమిటి? సరళంగా చెప్పాలంటే జీవన శైలిలో పాటించే మంచి అలవాట్లు. ఉదాహరణకు సత్యవచనం, నిజాయితీగా ఉండడం. అలాగే అహింస, ఎవరికి హాని చేయకపోవడం. శాంతం, మనసు ప్రశాంతంగా ఉంచుకోవడం. నిత్యం స్నానం చేయడం, సమయానికి భోజనం చేయడం, సమయానికి నిద్రపోవడం, పెద్దలను, గురువులను గౌరవించడం. ఇవి పాటిస్తే మన శరీరం ఆరోగ్యంగాను మనసు ప్రశాంతంగా ఉంటుంది. అదే ఆచార రసాయన శక్తి. ఇప్పుడు మనం ఆయుర్వేద మహర్షులను స్మరించుకుందాం. మొదటగా ఆచార్య చరకుడు మనకు చరక సంహితను లిఖించి అంతర్గత వైద్యానికి పితామహుడు. అలాగే ఆచార్య సుశ్రుతుడు సుశ్రుత సంహిత లిఖించి మనకు శస్త్రచికిత్స యొక్క గొప్పదనాన్ని వివరించిన వ్యక్తి. అలాగే ఆచార్య వాగ్భటుడు అష్టాంగ హృదయం, జీవన విధానం మరియు సమగ్ర ఆరోగ్య మార్గదర్శిగా నిలిచారు. ఈ వారు అందరూ మనకు నిజమైన ఆరోగ్య గురువులు. teachers day రోజు విద్యా గురువులను గౌరవించినట్లే మన ఆరోగ్య గురువులను కూడా గౌరవించాలి. ఎందుకంటే గురువు జ్ఞానం ఇస్తాడు, ఆయుర్వేదం ఆరోగ్యం ఇస్తుంది. అందుకే ఈ రోజు మనం ఇద్దరు గురువులను వందనం చేద్దాం, విద్యా గురువులకు, ఆరోగ్య గురువులకు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆరోగ్యకరమైన వీడియోల కోసం ayur sastra deepika ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.
మరిన్ని ఉత్తేజకరమైన కంటెంట్ మరియు సమాచారం కోసం మా ayur sastra deepika ఛానల్కు సభ్యత్వాన్ని పొందండి. అంతరాయం లేని వీడియోల కోసం బెల్ ఐకాన్ను తాకండి.